కాపు, తెలగ, బలిజ, ఒంటర్లు కాపుల రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి అని గత ప్రభుత్వాలు జగన్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఓటు బ్యాంక్ రాజకీయాలుగా వాడుకుంటున్నారని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నమ్మి జనసేన పార్టీని నెగ్గించామని, రిజర్వేషన్ 9 షెడ్యూల్లో పెట్టి మహారాష్ట్రలో మరాఠీలకు 10% రిజర్వేషన్ ఇచ్చే విధంగా కృషి చేయాలి అని, లేకుంటే యావత్ తెలగ, కాపు, బలిజ, ఒంటరి రాజకీయాలకు అతీతంగా పోరాటానికి సిద్ధమవ్వాలి అని విజయవాడ కేంద్రంగా కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న గొర్రెపాటి అర్జున్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి 13 జిల్లాల్లో ఉన్న తెలుగు, కాపు, బలిజ, ఒంటరి నాయకులు పాల్గొన్నారు.
విధంగా మేము యావత్తు కాపు జాతిని జాగృతపరిచి అతి త్వరలో విజయవాడ పెద్ద బహిరంగ సభ, అదేవిధంగా నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అయితే కూటమి ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిందో వారు విస్మరిస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అనవసరంగా అరెస్ట్ చేసి ఆయన్ని నిర్బంధించడం జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యి కాపులందరినీ జాగృతం చేయడం జరిగింది. వారి సామాజిక వర్గం కూడా బయటికి రాని పరిస్థితుల్లో కాపు సామాజిక వర్గం మొత్తం వచ్చి చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కాపులు పెద్దన్న పాత్ర వహించి రాజ్యాధికార దిశగా పయనించడం కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. అయితే ఇన్ని చేసినా కాపుల్ని మాత్రం ఈ కూటమి ప్రభుత్వం ఏ ప్రభుత్వంతో పాటు ఈ కూటమి ప్రభుత్వం కూడా చిన్నచూపు చూస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాకు రావాల్సిన రిజర్వేషన్ ఇవ్వలేదు. గతంలో సెంట్రల్ గవర్నమెంట్ 10% ఈబీసీ కింద ఇచ్చింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు 5% నామమాత్రంగా ఇచ్చాడు, కానీ దాన్ని జీవో ప్రకారంగా ఇవ్వలేదు. అయితే ఇప్పటి కూటమి ప్రభుత్వం దాన్ని జీవోగా చేసి 5% కాపులకు ఇవ్వడం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చొరవ చూపి తన జాతి నిలబడటానికి 9th షెడ్యూల్లో పార్లమెంట్లో పెట్టించి మోడీ గారితో మాట్లాడి ఈ జాతికి న్యాయం చేస్తాడని మేము భావిస్తున్నాం. అదేవిధంగా కేసు కొట్టివేసిన తర్వాత కాపులని భయభ్రాంతులకు గురి చేసే విధంగా మరలా దాన్ని అప్పీల్ చేయడానికి కొంతమంది కుట్రపూరితంగా
కొంతమంది నాయకులు అలా పక్కన పెట్టారు. ఏది ఏమైనప్పటికీ కూడా గెలిచేదాకా ఒకటి, గెలిచిన తర్వాత ఒకటిగా తయారైంది. పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకోవాలి. అనేకమైన చక్కని కవులు ఆ రోజు వరకు వచ్చి మామ అనిపించేసి తూతు మంత్రంగా చేసి ఎవరి సంభావనలు వాళ్ళకి పంపించి ఎవరి పదవులు వాళ్ళకి హామీలు ఇచ్చి అందరినీ కొనే పరిస్థితికి వచ్చేసారు. అలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా వైఎస్ఆర్ కాపులుగా, బీజేపీ కాపులుగా, టీడీపీ కాపులుగా, సిపిఐ కాపులుగా, సిపిఎం కాపులుగా విభజించబడి ఉన్నప్పటికీ కూడా ఈ మధ్య రీసెంట్ గా బీఆర్ఎస్ కాపులుగా కూడా కొంతమంది మన కాపులే ఉన్నారు. ఏమనుకోవద్దు, నేను కొంచెం వాస్తవాలు మాట్లాడతాను. కాపుల కోటాలో గెలిచినటువంటి నాయకులు గెలిచిన తర్వాత ఈవెన్ విజయవాడ కావచ్చు, అవనిగడ్డ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఎక్కడైనా కానీ వాళ్ళ సపోర్ట్ చేసేటటువంటి అన్య మతస్థులు, అన్య కులస్తులు తప్పనిసి కాపుల్ని ఆర్థికంగా రాజకీయంగా బలోపేతం చేద్దాం అనే ఆలోచన మన కాపు కోటాలో గెలిచినటువంటి రాధా గారికి లేదు, బోండా గారికి లేదు, ఇంకోటి ఇంకోటికి ఎవరికైనా లేదు అంటే నేనేం వెనకాడతా. మనం ఒక బైక్ కొంటే మన పిల్లోడికి ఆ వెనకాల నాయుడు అని రాస్తాడు, ఈ పక్కన వంగవీటి మోహన్ రంగా ఫోటో, ఆ పక్కన పవన్ కళ్యాణ్ ఫోటో. అసలు ఎంత ఇదిగా what is your emblem అని ఎవరన్నా అడిగితే అవర్ ఇండియన్ ఎంబలం is జాతీయ జెండా ముద్దులో మధ్యలో రావటం. ఇవాళ మన కమ్యూనిటీ ఎంబలంగా తయారైపోయినటువంటి వీళ్ళు, వీళ్ళ కొడుకులు, వీళ్ళ వారసులు, why he has not give the support to our Kapu reservations? ఎందుకు ఇవ్వరు? ఒక్కసారి ఆలోచించండి. మనం వయసు పైపడిపోయింది, ఇల్లు సంపాదించుకుని ఇల్లు చక్కదిద్దుకుని అందరూ కూడా మధ్యతరగతి ఆర్థిక పరిస్థితులు ఉన్నవాళ్ళమే. పిల్లలు అలా అలా చదివించుకున్నాం, మనకెందుకులే అని చెప్పి మనం కూడా సైలెంట్. యూత్లో ఈ విషయాన్ని మనం రెచ్చగొట్టి చెప్పవలసిన అవసరం ఉంది. ఇందాక నేను చెప్పినట్టు 61 నుంచి 64 వరకు కూడా తర్వాత ఈ రెడ్డి గారు వచ్చి మన ఆపేసింది. దామోదర సంజీవయ్య గారు ఇచ్చిందే 2017లో బీసీ అని ఇచ్చారు గవర్నర్ చంద్రబాబు గారు. వీళ్ళు లేదే నేను లేనని చెప్పి పాస్ చేశాడు అసెంబ్లీలో కూడా. అక్కడ కేంద్రానికి పంపించాడు. కేంద్రంలో మోడీ కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదండి, అది మీ రాష్ట్ర సమస్య ఇచ్చుకోండి అని చెప్పి అన్నారు. 2019 ఎన్నికల టైంలో మరి మళ్ళీ 26% కాపులు అవసరం వచ్చేసరికి అయ్యా మీకు ఈబీసీ ఇస్తున్నామని చెప్పి అన్నారు. 2017లో మనం బీసీలో.
ఎంత ప్రలోభ పెట్టినా ఏం చేసినా మనం ఇప్పుడు మనం వదిలిపెట్టి మనం వెళ్తామా?
ముఖ్యంగా విజయవాడ ప్రెస్ క్లబ్కి రావడం జరిగింది.
మనం వెళ్ళం కదా,
మరి మన కాపు సోదరులు అందరూ మళ్ళా గళమెత్తుతున్నారు.
అంతే.
కాపులకి రిజర్వేషన్ ఇవ్వాలనే కాన్సెప్ట్ మీద మొత్తం 13 జిల్లాల్లో ఉన్న కాపులు 70 నియోజకవర్గాల్లో మినిమం 50,000 ఓటరున్న కాపుల్ని విస్మరించి ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కూడా విస్మరించినాయని, మరి కాపులందరూ గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేయటానికి ఈ రోజున
అటు వచ్చినప్పుడల్లా మా ఇంటికి వస్తాడండి. అటు వచ్చిన అటు ఎటు వచ్చినా కానీ, తిరుపతి వచ్చినా, కాళహస్తి వచ్చినా, అటు వచ్చినా మా ఇంట్లో వస్తాడు. ఢిల్లీలో కూడా ధర్నా చేసాం మేము.
బౌద్ధ గురువుగా నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది.
ఒక చోట కాదు, రాహుల్ గాంధీ కాడి నుంచి, సోనియా గాంధీ కాడి నుంచి మొత్తం ఒక రోజు రెండు రోజులు నుంచి కాదు మేము.
ఈ క్రమంలో ఏ కాపులు ఓట్లయితే వేసుకుని నువ్వు నెగ్గావో, నువ్వే మరి దేవుడు అనుకున్న దేవుడే కాపుల్ని పట్టించుకోకపోతే ఎంత బాధ ఉంటుందని వాళ్ళు బాధపడుతున్నారు.
అయితే ఏంటంటే మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ వాట్సాప్ సంఘాలు ఎక్కువైపోయింది,
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పట్టించుకుని కాపుల సమస్యను తీర్చాలని కోరి ఈ ప్రజల సంరక్షణ కార్యక్రమంలో నేను కూడా పాల్గొని వాళ్ళ ఉద్యమాలకి మద్దతుగా నిలుస్తానని అందరికీ కోరి చెప్తాను.
యూట్యూబ్ సంఘాలు.